ఓం నమః శివాయ. జ్యోతిష్ శాస్త్రంలో న్యూమరాలజీ ఒక భాగం. ఏ నెలలో అయినా సరే, అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా సరే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తారీఖులో జన్మించిన వారందరూ కూడా నైన్ నెంబర్ సిరీస్ కింద వస్తారు. నైన్ అంటే జ్యోతిష్యంలో కుజుడు, కుజుడు కుజగ్రహం. అదేవిధంగా లక్కీ నెంబర్ వచ్చేసరికి, ఫ్రెండ్లీ నెంబర్ వచ్చేసరికి మూడు గురువారాలు, అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై గురువారాలు బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ కుజగ్రహానికి మెయిన్ ఎరుపు రంగు అంటే బాగా ఇష్టం. అదేవిధంగా పసుపు కూడా ఫేవరబుల్ ఫేవరబుల్ కాబట్టి అది కూడా లక్కీ కలర్. అదేవిధంగా అన్లక్కీ నెంబర్ వచ్చేసరికి ఎనిమిది శనివారాలు, అంటే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ మూడు నెంబర్లు కూడా అన్లక్కీ నెంబర్స్ శనివారాలు. అదేవిధంగా మన బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ కానీ, సెల్ ఫోన్ నెంబర్స్ కానీ, వెహికల్ నెంబర్స్ కానీ ఈ ఎయిట్ సిరీస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు నైన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు. అదేవిధంగా నైన్ అంటే కుజుడు అని చెప్పాను కదా, వీళ్ళకి చాలా కోపం ఎక్కువ ఉంటుంది. ముక్కు మీద కోపం అని అంటారు చూసారా, ఆ కోపం బాగా ఎక్కువ ఉంటుంది, షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు అడ్వెంచర్ రంగాల్లో బాగా రాణిస్తారు. అంటే సాహసోపేతమైన కార్యక్రమాలు, అంటే పోలీస్ రంగంలో కానీ మిలిటరీ రంగంలో కానీ బాగా రాణిస్తారు. సైంటిస్టులుగా కూడా బాగా రాణిస్తారు. వీరి యొక్క పాజిటివ్ ఇంకా పెరగాలంటే ప్రతి మంగళవారం కూడా నానబెట్టిన కందుల్ని ఆవుకు తినిపించడం వల్ల కూడా చాలా పాజిటివ్ పెరుగుతుంది. ముఖ్యంగా కుడి చేతి ఉంగరం వేలికి బంగారంలో పగడాన్ని ధరిస్తే చాలా మేలు కలుగుతుంది. అదేవిధంగా ప్రతి ఈ నైన్ సిరీస్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఆంజనేయ స్వామిని, లక్ష్మీ నరసింహస్వామిని, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల ఎక్కువ పాజిటివ్ అనేది పెరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.